హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss review కానే కాదు, నా ఫస్ట్ పేమెంట్ రివ్యూతోనైతే ముందడికి వచ్చేసిన. ఎప్పుడో తీసుకున్నా, ఒక 3-4 డేస్ అయిపోయింది అనుకుంటా మీకు చెప్పి కూడా. చాలామంది అడుగుతున్నారు, అరే మన సబ్స్క్రైబ్ చెల్లెళ్ళు తమ్ముళ్ళు అయితే అక్క వీడియో చేయొచ్చు కదా అక్క, అక్క లైవ్ పెట్టొచ్చు కదా, వీడియో చేయొచ్చు కదా, లైవ్ పెట్టొచ్చు కదా, ఇదే ఉంది. సరే వీడియో చేసి అయితే చెప్దాం ఓ మాట అని అనుకున్నా. అండ్ మార్నింగ్ నుంచి వెయిట్ చేసిన, ఇక సాయిబాబా గుడికి వెళ్ళినా, మంచిగా దర్శనం చేసుకున్నా. ఫస్ట్ శాలరీ పడ్డది కదా, ఇంకా అట్లా వెళ్దామని వెళ్ళిన. తర్వాత నెక్స్ట్ మన బల్కంపేట ఎల్లమ్మకు ఓడిబియ్యం ఉంది, అదొక ప్రాసెస్ ఉంది, అది కూడా కంప్లీట్ చేసేస్తా వీలైనంత తొందరలో. ఇట్లా కొన్ని చిన్న చిన్న మొక్కులు అయితే ఉన్నాయి. మరి ఎన్నేళ్ళ కష్టం ఫలించినప్పుడు ఆ మాత్రం ఉంటుంది కదా. అయితే ఈ వీడియోతో పాటు ఇంకొకటి చెప్దామని అయితే నేను పొద్దు నుంచి వెయిట్ చేసినలా, గుడికన్నే అయిపోతేమో ఆన్నే చెప్దామని అనుకున్నా, ఇంటికి వచ్చే వరకు అయిపోతేమో ఆన్నే చెప్దాం అనుకున్నా. నాకు కూడా తనుజ లెక్క నిజంగా చెప్తున్నా, ఏదైనా సరే లాస్ట్ వరకు వచ్చేసరికి డిసప్పాయింట్ అయిపోతుంది. గెలుపుకి దగ్గరగా ఉన్నా అనుకునే లోపే నేను ఓడిపోతా. అది ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది ఏమో నాకు కూడా. అయితే 50,000 సబ్స్క్రైబర్స్ నిన్న మొన్న బాగానే వచ్చిర్రు, మంచిగా మస్తు మంది వచ్చారు, పాపం మస్తు మంది మనల్ని ఆదరిస్తున్నారు మన ఛానల్ని. వాళ్ళందరికీ thank you so much. But నిన్న మొన్న బాగా వచ్చారు కదా, ఇక ఇంకో 300 200 ఉన్నాయి, వచ్చేస్తారు, అయిపోతుంది, 50,000 అయిపోతుంది ఇవాళ. 50,000 కూడా అదొకటి కూడా చెప్పేద్దాము, హ్యాపీ మూమెంట్లు ఉంటుంది, ఈ హ్యాపీ మూమెంట్ అది కూడా హ్యాపీ మూమెంట్ అయిపోతుంది అని చెప్పి అనుకున్నా. బట్ ఇంకా అవ్వలేదు, ఇప్పటికి కూడా అవ్వలేదు. ఇక షార్ట్ వీడియో ఒకటి పెట్టినా ఇట్లా అప్సెట్గా, 50,000 అయిపోలేదు. మన వాళ్ళు చాలామంది ఏమంటారు, నేను 50,000 అయిపోలేదు కదా వీడియో పెట్టావు కదా అక్క, చెప్పేయచ్చు కదా అని చెప్పి అంటున్నారు. నేను వీడియో పెడతారా అబ్బాయి అని చెప్పిన వాళ్ళకు కూడా మీకు కూడా చెప్తున్నా, నేను దానికి దానికి దీనికి దీనికే, కానీ నాకు ఆ 50,000 కూడా ఇవాళ సబ్స్క్రైబ్స్ అయిపోయి ఉంటే ఇంకా హ్యాపీగా ఉండుంటే. ఒక 1 మంత్లో 1 lakh చేసుకొని నేను ఎవరికైతే మనకు యూట్యూబ్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకు సపోర్ట్ చేద్దామని నాకు ఆతృతగా ఉంది. దానికోసమైనా సరే 1 lakh తొందరగా చేసుకోవాలని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఈజీ కాదు, చిన్న చిన్న ఛానళ్ళు ఇప్పుడే పెట్టుకున్న ఛానల్ని తొందరగా పికప్ అవ్వడం చాలా కష్టం. అది అంత ఈజీ ఏం కాదు, అనుకున్నంత సులువేం కాదు. నాకు ఈ సక్సెస్ రావడానికి కూడా, ఈ చిన్న సక్సెస్ అయినా కూడా రావడానికి కూడా నాకు ఫస్ట్ నేను పెట్టింది అసలు 2 years back channel start చేసింది. అయితే అప్పుడు స్టార్ట్ చేసి అప్పుడు నేను కరెక్ట్గా నాకు అసలు యూట్యూబ్ అంటే ఏంది, యూట్యూబ్లో ఏం చేయాలి, ఎట్లా చేయాలి, అసలు దేని గురించి మాట్లాడాలి, ఇట్లాంటి నిజంగా చెప్తున్నా నాకు అప్పుడు ఎవరు చెప్పలేదు.
ఓన్లీ మా ఫ్రెండ్ అన్నది యూట్యూబ్ పెడదాము, నేను పెడుతున్నా నువ్వు పెట్టు అని చెప్పేసి చెప్తే సరే అని పెట్టేసినాము. తర్వాత నేను జాబ్ చేస్తున్నా కాబట్టి ఇంకా ఇన్కమ్ నాకు అక్కడ నుంచి ఉంది. ఆ ఇన్కమ్ ఉంది కాబట్టి నేను దీన్ని అంత ఇంట్రెస్ట్గా పట్టించుకోలే. ఇంకా ఎప్పుడైతే నాకు కొంచెం చేద్దాం, ఎప్పుడు ఒకరి చేతి కింద జీతం ఎందుకు, మన ఓన్ టాలెంట్ ఏంది, మన ఓన్ కంటెంట్ ఏంది, అసలు మనం ఏంటి, మనం దేంట్లోనైనా ఒక అడుగేస్తే స్టెప్ ముందటికేస్తే మనది మనం నిరూపించుకోగలుగుతామా, ఛాలెంజింగ్గా నిజంగా అనిపించింది. ఈ 3 మంత్స్లో దసరా నుంచి, దసరా ముందు నుంచి, దసరా అంతే, దసరా ముందు నుంచి ఆ 3 మంత్స్లో నాకు నేను కొంచెం నాది నేను ఛాలెంజింగ్గా పెట్టుకున్నా. నేనంటే ఏంది అసలు, నేనంటే ఏంది ఫస్ట్ నాకు క్లియర్ కావాలి, నేనంటే ఏంది అని నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకోబోయే వాళ్ళకి తెలవాలని చెప్పేసి నేను ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఏదైనా సరే కామెడీ, సీరియస్ అదంతా మీరు చూస్తూనే ఉన్నారు. చూసే వాళ్ళైతే కొత్త వాళ్ళకైతేనే కొంచెం మన ఛానల్ చూస్తూనే తెలుస్తుంది. అట్లా ఏదైనా కామెడీ, అరే అక్క కామెడీ బాగా చేస్తుంది, అక్క సీరియస్గా బాగా చేస్తుంది, అక్క ఏమంటారు ఎమోషనల్ ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పేస్తుంది ఇట్లా అని చెప్పేసి చాలామంది ఆదరిస్తున్నారు. దానికి thank you so much. మీ ఆదరణ అట్లుంది కాబట్టి నా పర్ఫార్మెన్స్ కూడా, అంటే నేను ఎమోషనల్స్ తనుజ విషయంలో జెన్యున్ ఒపీనియన్స్ నేను చెప్పిన, నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో డిస్కరేజ్ చేసే వాళ్ళు కూడా అంతేమంది ఉన్నారు. ఇవన్నీ చేశాక కూడా నేను చెప్తూనే ఉన్నా. అంటే నాకు ఏదనిపించిందో అది చెప్పిన, అది తప్పు అవుతుందా రైట్ అవుతుందా, దానికి నాకు నెగిటివ్ అవుతారా అని ఆలోచించుకోలేదు. కానీ జెన్యూన్గా నేను చెప్పిన దానికి ఆ భగవంతుడు కూడా నాకు పాజిటివ్గానే రెస్పాండ్ ఇచ్చాడు. చాలామంది నాకు పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. కానీ కొన్ని నెగిటివ్ ఉంటారు కదా, దాన్ని అయితే మనం ఏం మార్చలేము, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. యూట్యూబ్ పెట్టే వాళ్ళకి కూడా స్పెషల్గా చెప్తున్నా, నెగిటివిటీ అనేది చాలా ఉంటుంది సోషల్ మీడియాలలో. మనం ఏది చేయాలనుకున్నా సరే నెగిటివ్ అనేది మనం అస్సలు పట్టించుకోవద్దు. ఏదైతే positive vibes, positive energy, positive messages ఉంటాయో అవి మాత్రమే పట్టించుకోవాలి. ఇది అయితే ఇక్కడి వరకు క్లియర్. మీకు ఇది పెట్టుకునే వాళ్ళకు ఒక హోప్ అయితే ఇదైతే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన కదా. ఇంకా నెక్స్ట్ అసలు మనకు ఎంత వచ్చింది, దాని ప్రాసెస్ ఏంది చెప్తా. ఎంత వచ్చింది అమౌంట్ అనేది అయితే మరీ చేతులనే పట్టుకున్నాడు ఎందుకని చెప్పి అట్లా పక్కకు పెట్టిన. అమౌంట్ మొత్తం అయితే కాదు, కొన్ని తీసుకున్నాము. ఎందుకు అనంటే నాకు ఆన్లైన్లోనే చాలా అవసరం. ఇప్పుడు మళ్ళీ నేను అకౌంట్లో వేసి, అకౌంట్లో నుంచి తీసి మళ్ళీ అకౌంట్లో వేసి, మనకైతే క్యాష్ రాదు యూట్యూబ్ నుంచి, ఏదైనా సరే అమౌంటే వస్తుంది, సారీ ఆన్లైనే వస్తుంది, చెక్ రూపంగా వస్తుంది. దాన్ని మనకు డాలర్స్ను ఇండియన్ మనీ చెక్లో పంపించి దాన్ని మనకు ఏమంటారు మనకు ట్రాన్స్ఫర్ చేయడానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎట్లా ఎట్లా అయింది అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అమౌంట్, ఈ అమౌంట్ ఇంతే కాదు, మనకు వచ్చింది అమౌంట్ ఎంత వచ్చిందో నేను కూడా మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే ఈ అమౌంట్ రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. అసలు ప్రాసెస్ ఏందో సరిగా తెలియదు. మన బ్యాడ్ లక్ ఏంది తెలుసా, యూట్యూబ్లో ఒక కంటెంట్ గురించి మనం ఓపెన్ చేస్తే ఎలా అసలు ఎలా ఇప్పుడు ఒక ప్రాసెస్ నాకేమైందంటే యూట్యూబ్ ఫస్ట్ మానిటేషన్ అయింది. మనం 1-2 మంత్స్ కష్టపడంగానే మానిటేషన్ అయింది, అది ఓకే. కరెక్ట్గా పెట్టే వాళ్ళకైతే యూట్యూబ్ పెట్టుకునే వాళ్ళకి 2 మంత్స్ సరిపోతుందండి. మీరు కరెక్ట్ ఫోకస్ చేయగలుగుతారా, మీకు ఇంట్రెస్ట్ ఉందా, మీకు ఇదే నా వర్క్ ఇదే అని అనుకుంటురా జెన్యున్గా? ఏదో టైంపాస్కి చేసే వాళ్ళకైతే నేను చెప్పట్లేదు. టైంపాస్ చేసేవాళ్ళు ఇది చెయ్యకండి, అవసరమే లేదు. ఎందుకంటే మీకు హోప్ అంతా దీని మీద పెట్టుకుని టైంపాస్ వీడియోలు చేస్తే మాత్రం గానే కాదు. నాకు ఇది నా వర్క్ ఇదే, నేను ఇదే చేయగలుగుతా అనే వాళ్ళకే చెప్తున్నా. ఖచ్చితంగా మీరు ఒక 2 మంత్స్ దీని మీద హోప్ పెట్టండి, మీ పని అయిపోతుంది, మీ మానిటేషన్ కంప్లీట్ అయిపోతుంది. 100% నేను రాసిస్తా. మన వీడియోలను బట్టే ఉంటుంది మనం చేసే కంటెంట్. అది నువ్వు ఎమోషనల్స్ వీడియోలు చేస్తావా, కామెడీ కంటెంట్ చేస్తావా, లేకపోతే ఇలా సీరియస్, అట్లా ప్రతి ఒక్కటి అంటే ఒక కంటెంట్ అనేది ఇంపార్టెంట్. నేను ఫస్ట్ నుంచి బిగ్ బాస్ కానీ నాకు జర్నీ అంటే జర్నీలు అంటే అంత బస్సులు గీసులు ట్రాఫిక్లు అంత కాదు, కానీ ప్రశాంతమైన వాతావరణము, ప్రకృతి అంటే బాగా ఇష్టము. అట్లాంటి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ రివ్యూస్ కానీ, బిగ్ బాస్ రివ్యూస్ కానీ, మూవీస్ రివ్యూస్ కానీ, యూట్యూబ్ గురించి రివ్యూస్ కానీ, అంటే యూట్యూబ్ ఎలా పెడితే దాని ప్రాసెస్ ఏందని ఇలాంటి కొన్ని ఇస్తా అని చెప్పి నేనైతే ఫస్ట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నా. డిస్క్రిప్షన్లో కూడా అదే ఉంటుంది. ఇంకా నేను దాని గురించే వివరిస్తాను మీకు ఫస్ట్ నుంచి చెప్పిన కాబట్టి ఇంకా దాని మీదే నేను బిగ్ బాస్ ఈ 3 మంత్స్ బిగ్ బాస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో నా జర్నీ అప్పుడే స్టార్ట్ అయింది. ఈ మంత్ అసలు నేను పెట్టిన లెక్క 2 ఇయర్స్ లెక్కనే పెట్టకండి. ఎందుకంటే ఆ 2 ఇయర్స్లో వచ్చి కొన్ని వైరల్ అయిన వీడియోలు కానీ లాభం లేదు. ఎందుకంటే 1 ఇయర్కి 1 ఇయర్కి మనకు వాచ్ అవర్ అనేది వెళ్ళిపోతుంది. షార్ట్ వీడియోలకైతే 3 మంత్స్కి వెళ్ళిపోతుంది. కాబట్టి నాకు ఆ 1 ఇయర్లో ఆ 2 ఇయర్స్లో 1 ఇయర్ 1 ఇయర్ వాచ్ అవర్ వెళ్ళిపోయింది. 3 మంత్స్ 3 మంత్స్ షార్ట్ వీడియోస్కి ఈజీగా వెళ్ళిపోయింది. కాబట్టి నాకు అది ఎక్కడ యూజ్ కాలేదు. నేను ఈ 3 మంత్స్ పెట్టినప్పటి నుంచి చాలా నాకు యూజ్ అయింది ఏంటంటే నేను షార్ట్ వీడియోలలో బాగా ఎక్కువ వైరల్ అవ్వడం, మిలియన్లో పోవడం, నాకు అవి చాలా ఎంకరేజ్మెంట్గా అనిపించినాయి. ప్లస్ నాకు మానిటేషన్ తొందరగా అయ్యేటట్టు చేసినాయి. నేను అదే చెప్తున్నా, మానిటేషన్ కావాలంటే 2 మంత్స్ టైం కరెక్ట్ సరిపోతుంది. అది మీరు కరెక్ట్గా ఫోకస్ పెడితే నా జర్నీ ఇదే, ఇది తప్ప నాకు ఇంకో ఆప్షన్ లేదు అన్నప్పుడు ఈ యూట్యూబ్లోకి రండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, అది నేను రాసిస్తా. అండ్ నాకు 1,00,000 సబ్స్క్రైబర్స్ అయినాక నేను ఎవరైతే చిన్న చిన్న ఛానల్స్ పెడతారో వాళ్ళకి ప్రమోట్ చేస్తా అని చెప్పిన, మీకు ఫస్ట్ నుంచి కూడా అదే చెప్పిన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. నా ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్స్ అయితే నాకు కొంచెం పబ్లిక్లో పడుతుంది. అప్పుడు నేను మీ ఛానల్ని ప్రమోట్ చేసినప్పుడు మీకు యూజ్ అవుతుంది. ఎట్లా అంటే నాకు పబ్లిక్లో పడ్డప్పుడు కనీసం నా దాంట్లో నుంచి నా ఛానల్ చూసిన వాళ్ళు, లేకపోతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూసిన వాళ్ళు అట్లీస్ట్ మీ ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేస్తారు. అట్లాంటి ప్లస్ పాయింట్ అంటూ ఉంటుంది ఖచ్చితంగా. ఇదైతే నేను హామీ ఇస్తున్నా. ఇది ఫైనల్గా అయితే నాది నాకు కరెక్ట్ డీటెయిల్స్ తెలివయి. మానిటేషన్ అయినాక బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ ఇవ్వాలని. ఇంకొకటి one thing, Google pin present monetization అయ్యే వాళ్ళకు గూగుల్ పిన్ రాదు, ప్లీజ్ దానికోసం వెయిట్ చేయకండి. గూగుల్ పిన్ అనేది రాదు. దానికోసం క్లియర్గా మనము అప్లికేషన్స్ చేసే దాంట్లోనే మనకు ఫేస్ ఇట్లా స్క్రీన్ అంటే కెమెరా నుంచి డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేసుకుంటారు. ఆ ఫేస్ స్కాన్లోనే మనకు కన్ఫర్మ్ అయిపోతుంది. అక్కడనే మనకు గూగుల్ పిన్ నెంబర్ ఇస్తాడు. నా దురదృష్టం ఏం తెలుసా, నేను గూగుల్ పిన్ ఇట్లా చూపించుకుంటా, నాకు గూగుల్ పిన్ వచ్చింది, నాకు గూగుల్ పిన్ వచ్చింది అని వీడియో చేద్దాం అనుకున్నా. ఫైనలీ మా బ్యాడ్ లక్, నాకు గూగుల్ పిన్ రాలేదా ఇప్పటివరకు కూడా అని అనుకున్నా. ఎప్పుడైతే నేను తర్వాత కొన్ని ఇట్లా అంటే కొన్ని కొన్ని నాకు యూట్యూబ్ నుంచి మెయిల్స్ వస్తున్నాయి, ఈ బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకోమని అట్లా ఇట్లా మెయిల్స్ వస్తుంటే బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేయమంటుండు, గూగుల్ పిన్ రాలేదు, ఏం రాలేదు అని అనుకున్నా. కానీ ఒక నంబర్ ప్రతిసారి నాకు ఒక నంబర్ నుంచి వచ్చి ఒక నంబర్ వచ్చింది, IPN number, UPN number ఏదో నంబర్ నుంచి వచ్చింది. నేను మీకు డీటెయిల్గా అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత వీడియోలో. అయితే అది వచ్చినప్పటి నుంచి నేను ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేసిన అంత అయిపోయింది. రీసెంట్లీ అసలు నాకు లాస్ట్ మంత్ శాలరీ రావాల్సింది, ఆ శాలరీ అయిపోయింది. అంటే నేను అప్పటికి బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వలేదు కదా, ఆ శాలరీ అయిపోయింది. అయితే రీసెంట్గా నాకు నేను ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేసిన, లాస్ట్ మంత్ది కొంచెం శాలరీ ఉంది, ప్లస్ ఈ మంత్ది కూడా నాకు మానిటేషన్ అంటే ఈ మంత్ది కూడా 1 మంత్ది నాకు శాలరీ రావాల్సి ఉంది ప్రజెంట్. అయితే ఈ మంత్ అంటే ఈ మంత్ కాదు, లాస్ట్ మంత్ది. ఆ లాస్ట్ మంత్ అంటే అక్టోబర్ది, నవంబర్ది నాకు రావాల్సి ఉంది కదా. అయితే నాకు మెసేజ్ వచ్చింది, మెసేజ్ మొన్న మెయిల్ వచ్చింది, సారీ మెసేజ్ కాదు మెయిల్ వచ్చింది. మీకు అంటే నేను తెలుగులో చెప్తున్నా, మీ అమౌంట్ అంటే నా డాలర్స్ని నాకు అకౌంట్కి సెండ్ చేశాము అని చెప్పి నాకు ఒక మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ వచ్చినాక షాక్, నేను ఎవ్వరికి కూడా చెప్పలేదు తెలుసా. అంటే మెయిల్ వచ్చినాక కూడా బ్యాంకులలో స్ట్రక్ అయిపోతాయి, అమెరికన్ డాలర్స్ వీళ్ళకెక్కడి, అసలు వీళ్ళకు అమెరికాకు సంబంధం ఏంది అని కొన్ని బెట్టింగ్లు అవేమో చేస్తారంట కదా, అట్లాంటి వాటి గురించి కూడా ఆపుతారు అని చెప్పేసి కొన్ని భయాలు, ఫుల్ టెన్షన్ తీసుకున్నాను నేను. ఇంకా అమ్మో ఇక్కడికి వెళ్ళి బ్యాంకులో ప్రాసెస్ అడగలనేమో, వాళ్ళేమంటారు, ఇదంతా ఆలోచించిన. అదంతా ఆలోచించిన తర్వాత మెసేజ్ వచ్చిన తెల్లారి నాకు అమౌంట్ వచ్చింది. నాకు నిజంగా చెప్తున్నా, నా హ్యాపీనెస్ వేరండి. అది మీరిచ్చిన సంతోషమే. కొందరు అంటారు మీరు కష్టపడ్డారు, మీ కష్టానికి ప్రతిఫలము, మాదేం లేదు అని అంటారు. కానీ అది కాదండి, మీరిచ్చిన కష్టం ఎవరైనా పడతారు. ఆ కష్టానికి మనకు ఆ సపోర్టింగ్ అనేది దొరకాలి. ఆ సపోర్టింగ్ దొరికినప్పుడే దానికి కరెక్ట్ విలువ అనేది ఉంటుంది. నేను కష్టపడ్డాను, నాకు తెలుసు నేను ఎంత కష్టపడ్డాను. అసలు రాత్రి 11, 12 దాకా వీడియోలు ఎడిటింగ్ చేసుకొని, మళ్ళీ మబ్బుల అంటే పిల్లలను స్కూల్కి పంపించడానికి ఖచ్చితంగా లేచి మళ్ళీ అవన్నీ చేసుకోవాల్సిందే.
ప్రతిసారి టెన్షన్ ఒకటి తీసుకున్నా, మానిటేషన్ అయితే బాగుండు, అరే జాబ్ కూడా మిస్ అయింది, మానిటేషన్ అయితే బాగుండు, మానిటేషన్ అయితే బాగుండు, నాకు పిల్లలకి హెల్ప్ అవుతుంది అన్నది చాలా ఉండే మైండ్లో. దానికైతే నేను ఒప్పుకుంటా, నా కష్టం ఉంది, నా కష్టం లేకుండా ఏది కాలేదు. కానీ నా కష్టంతో పాటు మీరిచ్చిన సపోర్ట్, మీరిచ్చిన ఎంకరేజ్మెంట్, మీరు నన్ను ఆదరించిన విధానం కానీ అవన్నీ మీకే చెందుతాయి. మీరు మాత్రమే నన్ను ఏమంటారు, నన్ను ముందుకు తీసుకెళ్ళిర్రు. చెప్పాలంటే నా బంధువులు, నా స్నేహితులు, నాకు చుట్టాలు ఏవి ఎవ్వరు నాకు సపోర్ట్ చేయలేదు. జెన్యున్గా చెప్తున్నా. నాకు ఒక ఫ్రెండ్ ఉంది, ఆ ఫ్రెండ్ మాత్రమే మీకు ఆల్రెడీ మొన్న లాంగ్ వీడియోలో కూడా చెప్పిన, కృష్ణవేణి అని. అదే నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది. వీడియోస్ చెయ్యు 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 అని ఎంకరేజ్మెంట్ అయితే చాలా ఇచ్చింది. తను ఒక్క సపోర్ట్ ఇచ్చింది తప్ప నాకు నిజంగా ఎక్కడి నుంచి ఎంకరేజ్మెంట్ లేదు. భయం మెయిన్. ఇంకా మా చుట్టాలలో మా అబ్బాయి, మా అల్లుడు ఉన్నాడు. అల్లుడు అంటే నా ఏజ్ దగ్గర దగ్గర, ఆయన ఒకటే చెయ్యి ఏం కాదు చూద్దాం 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 అని చెప్పి ఇట్లా. అయితే ఇంకా ఇంట్లో ఫ్యామిలీ, నా ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా ఉంటారు, అది సపోర్ట్ మీకు తెలిసిందే. వీళ్ళు తప్ప నాకు ఇంకా బయట ఎవరు లేదు, ఒక లైక్ కూడా తెలియదు మా చుట్టాలది పక్కాలది. అయితే ఏం చేస్తుందిలే అన్న ఫీలింగ్ ఉందో మరి ఎట్లనో తెలియదు, కానీ ఎవరిది ఒక్క సపోర్ట్ లేదు నాకు. ఎవరైతే వీళ్ళు చెప్పినో ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళే నాకు సపోర్ట్ చేసిర్రు. ఇంకా నాకు కూడా భయం, అరే ఏ యూట్యూబ్ ఏందన్నట, యూట్యూబ్ ఏందన్నట, ఏందో చేస్తుందంట, <laughs> సక్సెస్ అవుతుందా అన్నట్టుగా మాట్లాడుకుంటారేమో, ఇజ్జత్ పోతుంది, నేను మొహం కూడా ఎత్తి చూపించలేను అని ఒక చాలా గిల్ట్ ఫీలింగ్లు, అంటే గిల్ట్ ఫీలింగ్లు ఉండే. ఆ టైంలో నాకు ఈ సక్సెస్, ఆ సక్సెస్కి అది చిన్న సక్సెసే కావచ్చు, కానీ మీరు ఇచ్చిన సక్సెస్ కదా, నాకు నిజంగా అది చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మొన్న మెసేజ్ వచ్చిన తెల్లారి నాకు అమౌంట్ పడ్డది, అది ఇంకా హ్యాపీనెస్ ఇచ్చింది. ఫైనల్లీ అమౌంట్ ఎంతనో ఇంకా చెప్పలేదు అని మీరు అంటారు. నాకు అమౌంట్ ఎంతనో క్లియర్గా ఓపెన్గా చెప్పాలనిపిస్తుంది, బట్ చెప్తే దాన్ని మరి ప్రాబ్లం ఏమన్నా అవుతుందా ఏమో నాకు తెలియదు. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు కదా డైరెక్ట్ అమౌంట్ చెప్పొద్దు, డైరెక్ట్ అమౌంట్ చెప్పొద్దు అని. కానీ నేను మీకు అలా డైరెక్ట్ కాకుండా హింట్ ఇస్తా, ఒక హింట్ ఇస్తా. నాకు 30 నుంచి 50 మధ్యలో వచ్చింది. ఇంకా మీరే డిసైడ్ చేసుకోండి. 30 నుంచి 50 మధ్యలో మంచి నెంబరే వచ్చింది. అంటే మన కష్టానికి చిన్న ఫలితమైనా సరే, అది చిన్న అమౌంట్ అయినా అనుకున్నా సరే, నాకైతే అది పెద్ద అమౌంట్ లాగానే అనిపించింది. ఎందుకంటే ఈ స్టార్టింగ్ స్టేజ్ నాది. ఈ టైంలో ఆ అమౌంట్ అనేది మనం కొందరిని అడుగుతానైతే ఎక్స్పెక్ట్ చాలా వరకు 8,000 9,000 ఇట్లనే వచ్చిందని కొన్ని వీడియోలో చూసిన నేను. నేను అనుకున్నా నేను ఇంత ఇంత పోతున్నాయి కదా, అయినా సరే నాకు ఇంతే వస్తుందా, అసలు డాలర్స్కి ఎంత ఉంటుంది, ఒక డాలర్కి ఎంత, ఇవన్నీ నాకు తెలియదు కదా. నాకు ఆ తెలియకపోయేసరికి నాకు ఇంకా భయం వేసింది, అమ్మో ఎంత వస్తుందో ఏమో, ఎంత వస్తుందో ఏమో, మళ్ళీ కట్ చేసుకుంటాడు ట్యాక్సీలు అవి ఇవన్నీ కట్ చేసుకుంటారు, దారుణంగా కట్ చేసుకుంటారు ఇవైతే. ఇంకా ప్రాబ్లం అనిపించింది, భయం అనిపించింది. కానీ నాకు ఫైనల్గా 30 నుంచి 50 మధ్యలో అమౌంట్ అయితే వచ్చింది. ఇది నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అది కొందరు అనుకుంటారు చిన్న అమౌంట్ దానికి ఎందుకంత ఫీల్ అవుతున్నావు అని చెప్పి. నాకు అది చిన్న అమౌంట్ ఏం కాదు, నాకు మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల వచ్చిన అమౌంట్ అది చిన్న అమౌంట్ అని నేను అనుకోవట్లేదు. దానికి నాకైతే ఫుల్ హ్యాపీలు ఉన్నా.
అండ్ ఈ అమౌంట్ ఏదో ఇంట్లో ఉంటే చూపించినా నేను, ఇది దీని ఆ అమౌంటే ఇది అని చెప్పట్లేదు, బట్ చూపించాలి, తమ్మెనల్కి ఒకటి కావాలి కంపల్సరీ అని చెప్పేసి తీసిన. మీరు తమ్మెనల్ చూసే వస్తారని తెలుసు. అండ్ ఈ వీడియో ప్లీజ్ ఎంతమందికి హ్యాపీగా అనిపించింది, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది అబ్బా ఫైనల్లీ ఈ సక్సెస్ అయితే దక్కింది అని మీరు ఎంతమంది అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని అనుకుంటున్నా. కొత్త వాళ్ళు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. నేను చెప్పినట్టుగా మీకు 1,00,000 సబ్స్క్రైబ్ కాగానే నా తరపు నుంచి మీకు హెల్ప్ ఉంటుంది. అదైతే ఎటువంటి ఏమంటారు ఏదో మొక్కుబడిగా చెప్పింది అయితే కాదు, అది జెన్యూన్. మీరు తర్వాత నన్ను ఎన్నోసార్లు అడగచ్చు కూడా నేను చెప్పకపోయి ఉంటే. ఇది ఫైనల్గా ఎంతమందికి హ్యాపీ అనిపించింది చెప్పండి. అండ్ నెక్స్ట్ నుంచి మన వీడియోలల్లో యూట్యూబ్కి ప్రాసెస్ ఏంది, అసలు యూట్యూబ్ పెట్టే దగ్గర నుంచి మానిటేషన్ అయ్యి శాలరీ తీసుకునేదాకా ప్రతి ఒక్క వీడియో క్లియర్ అప్డేట్తోని మీ ముందటికైతే వస్తా. ఫైనల్లీ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే ఖచ్చితంగా మీకు కామెంట్ కావాలి, జెన్యూన్ కామెంట్ ప్లీజ్. ఎంకరేజ్ చేసేవాళ్ళు మీరు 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 లేకపోతే నేను, మీరు ఇచ్చిన సపోర్టే నాకు ఇది. మీరు కంపల్సరీ నాకు ఈ వీడియోకి ఖచ్చితంగా కామెంట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ కామెంట్ చేయండి. పొద్దున్నే మంచి సాయిబాబా గుడికి అయితే వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నా. నెక్స్ట్ బల్కంపేట ఎల్లమ్మ తల్లికి అయితే నాకు ఒడిబియ్యం మొక్కినా అది పోసేది ఉంది. నెక్స్ట్ అది కూడా ఒకసారి చూసుకొని కంప్లీట్ చేసేసుకుంటా. ఇది ఫైనల్గా ఎలా అనిపించింది ఏంది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఫుల్ హ్యాపీలో ఉన్నా, మీరు కూడా హ్యాపీగా ఉండారని అనుకుంటున్నా. నెక్స్ట్ 50,000 అయితే ఆ వీడియో కూడా చేస్తా. మరి బాయ్ బాయ్.